అందరూ బాగున్నారా? రెండు గాజు గ్లాసు ఓకేనా? రెండు గాజు గ్లాసు. ఇక్కడ కొంతమంది ఇక్కడ సైకిల్ గుర్తు లేదు, మాకు ఓటేయండి సైకిల్ గుర్తుకు సంబంధించిన వాళ్ళని అడుగుతున్నారంట. సైకిల్ లేదని ఫ్యాన్ కూరేసుకుంటామా మనం? లేదు కదా. సైకిల్ గుర్తు కొట్టేసినా, గాజు గ్లాసు గుర్తు కొట్టేసినా, కమలం గుర్తు కొట్టేసినా చివరికి గెలిచేది మన ఎన్డీఏ కూటమే కదా. కాబట్టి అది గుర్తు పెట్టుకొని అందరూ గాజు గ్లాసు గుర్తు మీద పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎంత మెజార్టీతో గెలవాలి? లక్ష. అవతల వాళ్ళు కూడా లక్ష అంటున్నారంట. డిఫరెన్స్ ఏంటో తెలుసా? వాళ్ళు పంచే డబ్బులు లక్ష, మనకు వచ్చే మెజారిటీ లక్ష.
బీజేపీ ఓట్లు, టీడీపీ ఓట్లు తప్పనిసరిగా బదిలీ అవ్వాలని కోరుకుంటున్నాము. వర్మ గారు టీడీపీ తరపున పూర్తిగా మద్దతు ఇస్తున్నారు, బీజేపీ తరపున నేను పూర్తిగా మద్దతు ఇస్తున్నాను. నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజారిటీతో నెగ్గించడం కోసం గ్లాసు గుర్తుకు ఓటేయండి. బ్యాలెట్ నెంబర్ ఫోర్ మీద బటన్ నొక్కండి. రెండు బటన్లు నొక్కాలి, రెండు బటన్లు.
అమ్మాయి ఇదిగో, నాది చీమకుర్తి మండలం సంతనూతలపాడు నియోజకవర్గం. అక్కడ టీడీపీకి సీటు ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి మాట విని నేను అక్కడ టీడీపీకి ఓటేస్తున్నాను. అలాగే పైన ఉన్న చంద్రబాబు నాయుడు గారి మాట విని ఇక్కడ ఉన్న టీడీపీ వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారికి ఓటేయాలి. అలాగే కాబట్టి కూటమిని గెలిపించాలి మనం, కూటమి అభ్యర్థులందరినీ గెలిపించాలి. ఓకేనా? Thank you.
జన సైనికులకు, తెలుగు తమ్ముళ్లకు, బీజేపీ శ్రేణులకు, దుర్గాడ గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.